పేరు బెమ్మ,
ఏం చేస్తారన్న మీరు?
అయ్యా
వడ్రంగి పని.
ఆ! మరి పనులుంటున్నాయా అసలు?
కూలి పనులు చేసుకొని కూడా పనులు లేవు.
ఏడండి పనులు సెంటర్లో అడుక్కుంటున్న జనాలు.
ఆ! ఆ!
ఏం
ఏడు వచ్చిండు జనాల మొత్తాన్ని.
ఆ!
ఏడు అసలు ఎప్పుడు సత్తాడో అవుటడికి పింఛనుకో తేలా.
అవుటాడికి ఎవరికి పింఛన్
ఆ!
ఆయిటాడికి పింఛన ఎప్పుడు పెడితే అప్పుడు రావాలా.
పింఛన్ లేదు, ఏమి లేదు.
మా మొండి ముప్పలకు కొంతమంది పింఛన్లు
ఏయ్ ఊరుకో.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారన్న?
కాజా ఇరవై రూపాయలు ఛార్జీ, రావటం ఇరవై పోవటం ఇరవై ఛార్జీ.
కాజా. ఆ! ఆ!
ఆ ఛార్జీ డబ్బులు ఎవడు ఇవ్వాలా?
అదే.
ఏంటి పనులు లేక
ఆడ
అమ్మఒడి ఇవన్నీ ఇస్తున్నాం.
ఏమిచ్చింది?
ఏమీ లేవు,
బొంగు బీకిచ్చిండు ఆడు.
ఆ! అసలేం లేవు.
మాకేం లేవు.
ఏమిచ్చాడు?
ఆ!
ఏమీ ఇలా
ఆ పింఛన్ పెడితే సదరం సర్టిఫికెట్ కావాలా, అవి కావాలా, ఇవి కావాలా, ఆధార్ కార్డు అన్నీ తిరిగి తిరిగి ఓడిపడి కాలు
సారం పికెట లక్కల పికెట మొత్తం అని ఆరాలు తెస్తుండు. తిరిగి తిరిగి అవుటి కాలికి పెంచనుకో తిరిగి తిరిగి ఒకటి పెడితే రేపు రాయాలండ్రా ఆడ పంచాయతీలో.
హ్మ్. మరి ఎట్లా?
ఆ పంచాయతీ నా బొచ్చ అది కూడా దిగండగా.
ఏమీ లేదులే.
ఎట్లా అన్న మరి మీ ఇంట్లో ఎలా పరిస్థితి ఎలా?
ఎలాంటి పని ఉంటే వెళ్ళటం, లేకపోతే అడుక్కోవటమే.
ఏం చేస్తావు, చేసుకుంటే బతకాలి.
ఈడున్నాళ్ళు అడుక్కోవటం మేము, ఏముండదు.
హ్మ్. అంతే.
ఇంకా
ఏముందయ్యా, ఒక్క మనిషి పనికి పోతే వంద మంది ఇంటికా ఇదంతా
పది మంది ఎక్కుతారు బైక్ మీద.
ఒక్క మనిషి పనికి ఏం చేస్తావు,
ఒక్క మనిషిని పిలిస్తే పది మంది ఎక్కుతారు బైక్ మీద.
అదే.
ఏమొస్తాం ఏమొస్తామని.
ఇంకెవడికి వాళ్ళ పని? ఇసుక పెంచాడు, కంకర పెంచాడు, మొత్తం సిమెంట్ పెంచి రాళ్ళు పెంచాడు.
ఏం
వడము
ఎవరికి పనులు,
ఏడాది బాగుపడమని ఏం చేశాడు ఇప్పుడు?
మాకు పనులు ఉంటే చాలయ్యా, ఒకరి మీద ఆధారపడే పనే లేదు.
ఎవడు చేయాల? మా పనులు మాకుంటే చాలు.
ఆయనేమి పట్టించుకోవట్లా మిమ్మల్ని అసలేమి?
ఏంది అసలు ఇంటికి వచ్చి అడిగేవాడు ఎవడు? వాళ్ళని ఉండరు. తప్పదిగిన వాళ్ళని మొత్తాన్ని పెట్టాడు. బజారుకు ఇద్దరిని పెట్టాడు వాళ్ళని. ఏమడితే మాకు తెలియదు, మాకు తెలియదు అంటున్న వాళ్ళని.
అసలు అక్కడి నుంచి వచ్చారు పనులకి, శ్రీకాకుళం నుంచి వచ్చారు పనులకి. వాళ్ళకు ఉంటున్నాయి కానీ పనులు మాకు ఉండటంలే. ఈ ఊరు వాళ్ళకు లేదు పని, ఏరు నుంచి వచ్చిన వాళ్ళకు పనులు ఉంటున్నాయి.
మంగళగిరి రెండు జిల్లాలకు లేదు పనులు.
వాళ్ళను బండ్ల మీద ఎక్కించుకొని పోతారు. ఈ ఎవటి వాళ్ళు ఎవరు తీసుకుపోవటంలే.
అవుటడికి పెంచానంటే ఇంకా రా ఇంకా రా ఎన్నిసార్లు పోయాను.
ఏమీ లేదయ్యా, ఈ ఊరు వాళ్ళకు ఏమీ లేదు. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళని మటుకు బండ్ల మీద ఎక్కించుకొని పోతారు పనులకి. ఈ ఊరు వాళ్ళకి ఏమీ లేదు.
నాన్నలు మానకలు
ఇప్పుడు నాకు పిల్లలు లేరు, మాట చేత నేనేమిట బతకాలా?
మా ఇద్దరి పరిస్థితి ఏంది?
ఎవరు చేస్తే పాపోతే ఎవరు బతకాలా చెప్పు?
అదే.
ఇప్పుడు నువ్వు పనికి తీసా పోవాలా, పనికి పడితే పోతే పట్టగలద్దు.
కొంపలు ఇస్తున్నారు, కొంపలు నా బొచ్చేలా.
ఎవరిని అడుక్కోవాలి మేము? పని ఉంటే ఒకళ్ళని అడుక్కోవాల్సిన పని లేదుగా.
అదే.
ఇల్లు ఇస్తున్నాడు రాజాన్లో ఏడిచ్చిండు?
అది ఇల్లు లేదు, ఏం లేదు.
ఏడు ఇల్లు ఇల్లు ఇస్తున్నాడు, ఇల్లు ఇలా ఏమి ఇలా ఇల్లు ఇస్తున్నాడు, పట్టాలు ఇచ్చిండు.
ఇలా స్థలం ఇస్తామన్నాడు, అయ్యన్నాడు, ఇయ్యన్నాడు, ఏమీ లేదు.
ఆ పట్టాలు ఏంది? కొంగజాలు పెట్టుకోవటానికా?
మాత్రం జనమున్నాం.
కొంగజాలు పెట్టుకోవాలని పట్టాలు.
ఒక్క మనిషి వస్తే ఆ శ్రీకాకుళం వాళ్ళు వెళ్ళిపోతారు. మా ఇక్కడ వాళ్ళకి పనే లేదు అస్సలు.
ఆల్రెడీ చెప్పు. నాది పెకం జిల్లా, పెకం జిల్లా నాది, మార్కాపురం, ఆరేడు మండలం, వాటమన్.
వాళ్ళను మటుకు పదిహేను పదిహేను వందలకు తీసేపోతారు జతమైన. మాకు వెయ్యి రూపాయలు కూడా ఇయ్యరు. పనికి తీసకపోతే మాకు వెయ్యి రూపాయలు కూడా ఇయ్యరు.
ఆడేమో మూడుతోటి అనమాట దమ్ము.
వాళ్ళకైతే పదిహేను వందలు ఇస్తారు. అది మాకు ఇప్పుడు ఇసుక కంకర అన్నీ వదిలేరు అనుకో, మా ఏదో ఒక పని చేసుకొని బతుకుతాంగా.
నాది కడప జిల్లా. ఏం జరగలేదు,
ఓటంగి పని వాళ్ళకి లేదు, ఏ షాపుల వాళ్ళకి లేదు పని.
మొత్తం నాశనం చేసాడు. అడ్రంగ పని వాళ్ళు కాదు, పథకం నాశనం చేసి పెట్టాడు.
టీ కాడికి పోతే ఏడు రూపాయలు.
టీ తాగందే ఉండలేము. ఏడు రూపాయలు తీసుకుంటారు. పని ఉంటే కదా టీ తాగనైనా నేను ఒకవేళ అయ్యా అని అడుగుతా మనకు అమ్మ మాకు పని లేదు అంట. ఒకవేళ పది రూపాయలు అనుకుతాను అనుకో, ఏడు
పది ఓట్లు ఉన్నాయి. పది ఓట్లు వేయించుకున్నప్పుడు తెలియదా నీకు? మా కుటుంబంలో పది ఓట్లు ఉన్నాయి.
ఇప్పుడు నువ్వు ఓటుకొచ్చి అడిగినావు, వేసాము, గెలిచావు.
మా కుటుంబంకి పది ఓట్లు ఉన్నాయి.
మరి ఇదిగో ఇది ఇదమ్మ పరిస్థితి. మీరు పేదోళ్ళకు ఉన్నాడు దేశపోయి ఉన్నాడిగా పెడుతుండే, లేనాడు పరిస్థితి ఏంది? లేనాడు అడుక్కున్నా కానీ బో పెట్టడంలే.
అడుక్కోమని వాడిని
ఎవరు పెడతారు?
అదే. అంటే అమ్మ ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాలు దాటితే పద్దెనిమిది వేల ఐదు వందలు ఇస్తాం అంటున్నాడు కదా!
ఏ అమ్మా ఏ ఎప్పుడో ఎత్తానంటాడు, ఏడు ఎత్తానంటాడు, సంవత్సరం బతుకుతాం చెప్పు.
ఏత్తేగా ఏత్తేగా
నువ్వు వేస్తావు పద్దెనిమిది వేలు. ఈ ఈ ఇంటి అద్దె ఏంది, కరెంటు బిల్లు ఏంది, ఏందయ్యా చెప్పు.
అవుట్ పింఛన్ ఏది? అవుట్ పింఛన్ ఏది?
ఇప్పుడు నీ ఇంట్లో అద్దెకున్నా, నీ అద్దె కట్టాలా వద్దా?
వాళ్ళని చెప్పి వాళ్ళని పంపించాలిగా. వాళ్ళని చెప్పి అవుట్ పింఛన్ పంపించాలిగా నన్ను.
కట్టాలా లేకపోతే బయట పంపమంటావు? ఆడికని ఇంకొక ఇంటికి పోయినా కానీ అద్దె కట్టాలా? ఇప్పుడు పని ఉంటే ఏదో రూపాయి పాపాయి సంపాదించుకొని నీ ఇంటి అద్దె కడతాం, కరెంటు కడతాం, అన్నీ కట్టుకుంటాం.
అవుట్ పింఛన్కు పంపించాలిగా వాళ్ళని నన్ను.
ఇప్పుడు ఏమి లేనిది ఏం చేస్తావు?
ఎన్నిసార్లు పెట్టినా రాలే.
మూడు రోజుల ముంచి వస్తున్నాం, ఈ మాది కాజా, మూడు రోజుల ముంచి వస్తున్నాం.
వెళ్తాను, రాను ఇరవై పోను ఇరవై.
ఇరవై రూపాయలు మనిషికి ఛార్జీ. నీ ఇష్టమైతే ఎక్కువ, లేకపోతే లేదమ్మా అంటారు. మరి ఈ ఛార్జీల కన్నా డబ్బులు లేవు. అయ్యా పనికొస్తామయ్యా అంటే మాకే లేదమ్మా, నిన్నేం చేసిపోయినా. శ్రీకాకుళం వాళ్ళు మూడు వందల మంది దాకున్నారు, మూడు వందల మంది పోతారు. మా వాళ్ళు ఒక అదిగో యాభై మంది మొన్నాం, యాభై మందిలో ఒక్కళ్ళు పోవటానికి లేదు.
మనకి లేదు. ఏ గుంటూరు జిల్లా వాడికి లేదు పని. ఏడ పుట్టిన నా కొడుకులకు
ఏంటంటే వాళ్ళు పదిహేను వందలకు వస్తారమ్మా, మీరు రారమ్మా, మీ మాకు ఇచ్చేది ఐదు వందలు కూలి, వాళ్ళకి ఇచ్చేది జత మీద పదిహేను వందలు. మరి న్యాయం ఏడుంది చెప్పు?
న్యాయం ఉందా? న్యాయం ఎవరి కాడుంది?
న్యాయం ఏడుందయ్యా? ఇప్పుడు నాకు పని లేదు, నాకు పిల్లలు లేరు, పిల్ల జల్లలు ఉంటే ఎవరో ఒక ముద్ద ఎత్తారు అనేది ఉంది.
ఏ ముఖ్యమంత్రి కాడుంది న్యాయం? న్యాయం ఉందని చెప్పమని ముఖ్యమంత్రిని.
ఇప్పుడు ఎవరు లేరు. మరి నా పరిస్థితి ఏంది? పని ఉంటేనేగా ఇంటి అద్దె కట్టుకానా, నా కరెంటు వంద సార్లు తీసుకొని పోయా ఆఫీస్కి.
అవుటడికి పింఛన్ అంటే ఏంది? ఎన్నిసార్లు పెట్టాలా?
అయ్యా అవుటోడయ్యా, ఇట కాలు యాక్సిడెంట్ అయిందయ్యా, అవుటోడయ్యా, నా భర్త, నాకు పిల్లలు లేరయ్యా, ఇట సంగతి అయ్యా అంటే అద్దా అదేంది ఏందో కులం సర్టిఫికెట్ కావాలన్నారు, అది తెచ్చాను.
ఎన్నిసార్లు పెట్టాలా ఆయనకు పింఛన? ఆధార్ సర్టిఫికేట్, నా తొక్కల సర్టిఫికేట్ ఇవన్నీ పెడుతున్నారు.
అది ఇది ఏందో చదువు సర్టిఫికెట్ కావాలంట. ఆడికి పోతే రేపురా ఎల్లుండిరా, రెండు వందల సార్లు తిరిగా.
అవన్నీ ఎవడు అడగలేదు అప్పుడు పింఛన్ ఇచ్చినప్పుడు.
ఆధార్ కార్డు రాలేదంటే ఆడికి పోతే పదివేలు ఇవ్వమన్నారు.
విజయవాడ పోయి తెచ్చుకున్నాం,
ఆధార్ కార్డు పుట్టించడానికి పదివేలు ఇవ్వమన్నాడు లంచం.
విజయవాడ పోయి తెచ్చుకున్నాం.
పదివేలే ఉంటే నువ్వు ఒక సంవత్సరం బతుకుతాంగా మేము, పదివేలు ఉంటే ఒక సంవత్సరం బతుకుతాంగా అయ్యా.
ఏంది
టాప్ పనులు, సున్న పనులు దొరకట్లేదు అన్న.
హ్మ్. మరి పనులు దొరుకుతున్నాయా మీకు వారం మాత్రం?
వార ఏ ఏం చేస్తాం, దొరకట్లేదు.
ఎందుకని బాబాయ్? హ్మ్. హ్మ్.
వారానికి ఒకసారి రెండు సార్లు దొరుకుతుంది పని, దొరకట్లేదు.
హ్మ్. అదేండి బాబాయ్.
తిరిగి వెళ్ళిపోతున్నాం.
అంటే ఛార్జీలు పెట్టుకొని వస్తున్నారు ఎందుకని?
ఛార్జీలు పెట్టుకొని వెళ్ళిపోతున్నాం. అది
మరేంటి ఎలా ఉంది ఈరోజు కరెంట్ బిల్లులు ఎలా వస్తున్నాయి అసలు?
కరెంటు బిల్లు ఏమో ఎగస్ట్రా వస్తున్నాయి.
బాగా వస్తున్నాయి కరెంటు బిల్లులు.
హ్మ్.
అయ్యేం కట్టలేకపోతున్నాం. అది
మరి మీ ఎమ్మెల్యే ఎవరన్నా పట్టించుకుంటున్నారా వచ్చి అసల?
ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు.
భూపేంద్ర, జగ్గయ్యపేట.
ఏ ఊరు మనది? జగ్గయ్యపేట. అక్కడి నుంచి వస్తున్నారా ఇక్కడికి? ఎందుకొచ్చారు ఇక్కడ దాకా?
బతుకుదెరువు కోసం బతుకుదెరువు కోసం
ఆ! మరేంటి పనులు దొరుకుతున్నాయా మరి? అంటే ఆ!
చేసుకునే రూపాయి చేసుకో రూపాయి లేదు. ఇంకే పోదు ఏముంది, నమ్మినోడే మోసం చేస్తుండు.
ఆ! ఆ!
ఇంకా అట్లా జీవితాలు ఏముంది, లేనోడి బతికేదే ఇంతే, ఉన్నోడి బతుకు అట్ట ఇస్తుంది.
హ్మ్. అంటే ఈరోజు కరెంటు బిల్లులు పెరిగాయి. బ బస్ చార్జీలు పెరిగాయి.
అన్నిటికీ పెరిగినాయి.
ఆ!
లేనోడి బతికి ఏముంది, వాడు పోతాడు పనికి పోతాడు, మాటపడకలా తెచ్చుకుంటున్నా ఒక ఏడు వందలు తెచ్చుకుంటే వంద రెండు వందలు క్వార్టర్ తెచ్చుకుంటూ తాగుతుండు, తెల్లారి మర్చిపోతుండు.
ఆ! హ్మ్. హ్మ్.
అట్లా అయిపోయింది. ఈ రైతుల గురించి రైతులు గోదావరి కష్టపడి ఆ రైతులు సంపాదన వరి కోతలు కోసాకలా అది తినడానికి పంట భూములు వచ్చి వానలు పడి యాగం అయిపోతున్నాయి. ఈ పైన వాళ్ళు ఏదో ఆ చేస్తా ఈ చేస్తాం అంటారు. ఆ రెండు వేలు రెండు వేలు మూడు వేలు ఓట్లు ఇచ్చి ఒక నాలుగు ఐదు ఐదు పట్టించుకోవట్లేరు. ఇంకా జరిగిపోతున్నాయి. ఎవరి జీవితం వాడు తెల్లారి చూసుకుంటుండు. పది ఎకరాల పొలం ఉన్నాడు దర్జా బతుకుతున్నా, ఏం లేనివాడు రూపాయి ఆరు రూపాయల కోసం దోలాడుకుంటుండు.
హ్మ్.
ఉన్నోడే కడుపు నిండా లేని రోజు కా కాము అనుకుంటుండు.
అదే.
అది
అంటే ఈళ్ళేమో పనులు దొరకట్లేదు మాకు అనని చెప్తున్నారు.
పనులు దొరకట్లా, మా ఎన్ని దొరక దొరికినోడు దొరుకుతుంది, దొరికినోడు దొరకట్లా.
ఇబ్బంది పడు ఆ!
అవి పెరిగి పెరిగినాయి. ఎప్పుడన్నా మా కూలింగ్ ఏడు వందలు ఆరు వందలు ఏ యాభై తప్ప ఇవి పెంచేది.
హ్మ్.
ఈ ఖర్చులు చూస్తేనే ఏటికి పోయినా సరే ఒక కూరగాయలు కొన్నామని జేబులో వంద రూపాయలు కాగితం కొంటే పది నిమిషాలు వంద రూపాయలు కాగితం మారిపో అయిపోతున్నాయి.
హ్మ్.
ఇంకా అట్లా ఉంటుంది దేశం.
మరి ఈయన డబ్బులిస్తా అంటున్నాడు కదన్నా! అమ్మఒడి గాని, చేయూత ఇలాంటివి బటన్ నొక్కి డబ్బులేస్తున్నాను అని అంటున్నాడు.
ఇవి అవి వచ్చినప్పుడు పడినప్పుడు తీసుకున్నప్పుడే అన్న అది
హ్మ్. ఆటో వాళ్ళకి లేకపోతే కుట్టు మిషన్ వాళ్ళకి వీళ్ళందరికీ పదివేలు చొప్పున ఇస్తున్నాను అంటున్నాడు.
చెప్పట్లా. ఇచ్చినోడికి ఇస్తూనే ఉండు, చెప్పట్లా. ఉండోడినే చూస్తాను తప్ప లేనోడిని పట్టించుకోవట్లేదన్న.
హ్మ్.
ఇప్పుడు బతక తిరుగు కోసం ఇల్లు వాకులు పెట్టిన రోజు ఉంటాడు, ఇక్కడికి వచ్చి బతుకుతున్నాం.
హ్మ్.
ఆ ఏడు వందలు ఆరు వందల కోసం ఇలాంటి వాళ్ళు ఎంతమంది దేశం మీద వచ్చిన మంది ఎంతోమంది వచ్చి బతుకుతున్నారు.
అదే.
ఉన్నోడే బతుకుతుంది తప్ప లేనివాడికి వెళ్ళి ఊడి తిరుగుతూ అట్లా.
మరి గెలిపించుకున్నారు కదన్నా!
అదే పని
గెలిపించుకున్నారు కదా ఓటేసి.
గెలిపించుకుంటారు చెప్పట్లేదన్నా. ఇప్పుడు ఎవడు ఐదు వందలు వెయ్యి రూపాయలు రెండు వేలు చూసి ఆ కాసేపు ఐదు వందల కోసం ఏ రూపాయల కోసం చూస్తున్నారు. వెనక తర్వాత ఏమైతే ఎవడు పట్టించుకోవట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు ఒకటికి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నావు, అది జేబులో పెట్టుకున్నావు, తెల్లారి మనకి ఏమైతుంది చూడట్లా.
హ్మ్.
మరి మన మన కష్టం ఆడే దింగుతుంది తప్ప ఎవరు చూడట్లేదు కన్నా.
అదే.
ఈ దేశం ఎట్టయింది, జనమే పిచ్చో కాదు మనమే పిచ్చోళ్ళు అయిపోతున్నాం.
హ్మ్.